నమస్తే అండి. ఈరోజు మన KSN TV ఛానల్ ద్వారా మిర్యాలగూడ మండలం దుబ్బతండ గ్రామం గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన ఫ్రెండ్లీ పోటీ దుబ్బతండ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఫ్రెండ్లీ పోటీ ఇక్కడ కొనసాగుతుంది. వారి అభ్యర్థి అభ్యర్థురాలు మహిళ కావడం వల్ల ఇక్కడ మలావత్ మాలోత్ ఇందిర ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం. మేడం మేడం ఇప్పుడు మీరు ఇంటింటి తిరిగి ప్రచారం ఎట్లా నడుస్తుంది, ఏం సంగతి మేడం?
నమస్తే. మంచిగా నడుస్తుంది.
అంటే
చాలా బాగా నడుస్తుంది.
చాలా బాగుంది.
ఇంటింటి తిరిగేటప్పుడు ఎలాంటి సమస్యల గురించి చెప్తున్నారు?
అంటే సమ
కాంగ్రెస్ పార్టీ నుంచి ఫ్రెండ్లీ పోటీగా కొనసాగుతున్నారు, ఇప్పుడు నడుస్తుంది కదా, మొత్తం మీరే కదా కాంగ్రెస్ పార్టీ నుంచి.
అంటే సమస్య అంటే ఏం లేదు. ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ మేము చేసాము కాబట్టి అన్నీ బాగానే చేసాము.
ఓకే మేడం.
ఉమ్.
వర్క్ ఏమున్నా కానీ కాలువలు, మళ్ళీ రోడ్లు, సీసీ రోడ్లు అవన్నీ చేసాము.
అది ఇంత వస్తుంది అన్న అల్లా అల్లేసుకుంటాడు కంప్యూటర్లో వేసుకుంటాడు వాళ్ళు మంచిగా.
వాటర్ ట్యాంకి, గ్రామ పంచాయతీ కట్టించాము. అవన్నీ చేసాము.
ఓకే, గుడి కట్టించారు మేడం.
గుడి కట్టించాము.
ఇప్పుడు ఫ్రెండ్లీ పోటీ కదా, గతంలో మీరే కదా సర్పంచ్ ఇక్కడ ఉన్నది, ఉన్న తర్వాత మీరే గ్రామాన్ని మంచిగా అభివృద్ధి చేయడం జరిగింది.
అవును. రజన్ పూజ పని.
ఓకే.
సీనియర్ నాయకులు నాగు నాయక్ గారు ఉన్నారు, వారిని అడిగి మనం తెలుసుకుందాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
ఆ, నమస్కారం అండి.
సార్ ఎట్లా ఉంది, ఏం సంగతి సార్ ప్రచారం?
ప్రచారం ఇంటింటిలో భాగంగా మంచిగా జరుగుతుంది. మేము ఇంటింటి ప్రచారంలో వెళ్ళినప్పుడు ప్రజలందరూ మాకు మంచి స్పందన ఇస్తున్నారు. అంతేకాకుండా ఇంతకుముందు గతంలో చేసిన మా అన్న వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళు గతంలో సోషల్ సర్వీస్ మా సోషల్ సర్వీస్ బాగా చేస్తారు మా అన్నవాళ్ళు. ప్లస్ ఊరిలో డెవలప్మెంట్ అనేది మంచిగా జరిగింది. ఇక్కడ ఉన్న మట్టి రోడ్లన్నీ సీసీ రోడ్లుగా మార్చడం జరిగింది. మళ్ళీ మా ఊర్లో దేవాలయం, బొడ్రాయి అవన్నీ వాళ్ళు సొంత ఖర్చులతో నిర్ దాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్కి స్థలం లేకుంటే దానిని వాళ్ళ సొంత నిధులతోనే దాన్ని తీసుకొని మా గ్రామ పంచాయతీ బిల్డింగ్ను నిర్మించడం జరిగింది. మరియు ఊర్లో ఏ ఏ ఒక్కరికి ఏ సాయం కావాలన్నా తన వంతు సాయంగా ముందుండి ముందు వరుసలో నిలబడి అందరికీ సాయం చేస్తారు వాళ్ళు. కాబట్టి వాళ్ళని రెండోసారి కూడా అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలనే ఉద్దేశంతో గ్రామ ప్రజలు అయిన మేమందరం వాళ్ళనే కోరుకొని బలపరచడం జరిగింది.
అయితే ఇప్పుడు దుబ్బతండ గ్రామానికి గ్రామ పంచాయతీకి ఏదో ల్యాండ్ ఏదో ఇచ్చినట్టుంది అప్పుడు, ఏదో హరి అన్న పేరు మీద హరిబాబు.
గ్రామ పంచాయతీకి గ్రామ పంచాయతీకి గ్రామ పంచాయతీకి మా హరిబాబు గతం మరణించడం వలన ఆయనకి స్మారకంగా గుర్తుగా ఉండాలని చెప్పేసి గ్రామ పంచాయతీ బిల్డింగ్కి స్థలంను కొనుక్కొని ఆయన పేరు మీద గ్రామ పంచాయతీ బిల్డింగ్ను నిర్మించడం కూడా జరిగింది.
సార్, ఇప్పుడు వచ్చేసి ఫ్రెండ్లీ పోటీ అసలు ఎట్లా ఉంది, ఏం సంగతి సార్? సార్ ఫ్రెండ్లీ పోటీ ఎందుకు రావాల్సింది వచ్చింది?
ఫ్రెండ్లీ పోటీ ఫ్రెండ్లీ పోటీ అంటే మేమందరం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము.
ఆ.
దానివల్ల సార్ ఏమన్నారంటే ఇక మీరు ఎవరు గెలిచి వస్తే వాళ్ళకే మా అభ్యర్థులు మనం, కాబట్టి మేము ఎవరికి అనౌన్స్ చేస్తలేమని చెప్పేసి చెప్పడం వలన ఇక మేము ఫ్రెండ్లీ పోటీకి ముందుకెళ్ళడం జరిగింది.
ఉమ్.
ఏది ఏమైనా మేము హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం, సార్ని వెళ్ళి మళ్ళీ గెలుస్తాం.
మరి గతంలోనే ఇక్కడ సర్పంచ్గా హరిబాబు వారు ఉండటం వల్ల అభివృద్ధి సేవా కార్యక్రమాలు అభివృద్ధి కానీ కానీ గ్రామ పంచాయతీకి ల్యాండ్ ఇవ్వటం కానీ, అంటే ఆ యొక్క అభివృద్ధి కోసమే ఈరోజు ఇంకా బల ప్రజలు అనుకూలంగా ఉండవచ్చు అనుకోవచ్చా?
హండ్రెడ్ వంద శాతం అనుకూలంగా ఉంటారు. ఎందుకంటే గతంలో ఇక్కడ ఉన్న సమస్యలన్నీ పరిష్కరించడం పరిష్కరించడంలో వాళ్ళు ముందుండి అన్ని సమస్యలను పరిష్కరించడం జరిగింది. అందువలనే మళ్ళీ రెండోసారి కూడా వాళ్ళనే ముందుకు తీసుకురావడం జరిగింది. వాళ్ళు అభివృద్ధి పనులు మంచిగా చేస్తారు. ప్లస్ అంతేకాకుండా సోషల్ సర్వీస్ను సోషల్ సర్వీస్ అనేది చాలా మంచిగా చేయడం జరగడం వల్లనే గ్రామ ప్రజలు వాళ్ళని మళ్ళీ రెండోసారి కూడా ఎన్నుకోవడానికి మా అందరు ముందున్నారు.
మీరు సీనియర్ నాయకులుగా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు మీరు ఏమని చెప్ప చెప్పదలుచుకున్నారు?
గ్రా గ్రామ ప్రజలకు నేను చెప్పదలిచేది ఒకటే, గ్రామంలో ఉన్న సమస్యలను ముందుండి ఇప్పుడు ఒక రెండు సంవత్సర సంవత్సరంన్నర అయింది సర్పంచ్ పాలన పోయినా, అయినా కానీ గ్రామంలో ఏ చిన్న సమస్యలు ఉన్నా కానీ వాటర్ వా వాటర్ సమస్యలు ఉన్నా, ఏదైనా రిపేర్లు ఉన్నా, ఏదైనా ఉన్నా సొంత నిధులతోటి వాళ్ళు సమకూర్చడం జరుగుతుంది. వీధి లైట్లు వీధి లైట్లైనా ఏదైనా బోర్లైనా ఏదైనా సొంత నిధులతోటి, గ్రామ పంచాయతీ నిధులు కాకుండా సొంత నిధులతోటి అవన్నీ చేయించి సోషల్ సర్వీస్ బాగా చేస్తుండు అన్న. కాబట్టి దానివల్లనే గ్రామ ప్రజలు ఆ విషయాన్ని గమనించి ఊరు డెవలప్మెంట్ కోసం, ఊరి అభివృద్ధి కోసం మళ్ళీ మాలోత్ ఇందిరకు ఓటేసి.
ధనావత్ నాగేష్ వారు ఉన్నారు, వారిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎంత సరిపోతుంది చాలు.
నమస్తే అన్న.
నమస్తే.
అసలు ఇక్కడ గ్రామ సర్పంచ్గా ఎవరుంటే బాగుంటుంది? ఇద్దరు రెబల్గా పోటీ చేసారు, ఎవరుంటే బాగుంటుంది?
మాకు ఇందిరా ఇందిరా బాగా ఇందిరా మేడం గారు ఉంటేనే మంచి జరుగుతుందని మేము అనుకొని అందరం కలిసి బలపరిచినాం. మూడు తండాలు, ఒకటే తండ కాదు, దుబ్బ తండ కాదు, దుబ్బ తండ, మూడు గుడిసెల తండ, పొడిగన్ తండ అందరు కలిసి ఎన్నుకోవడం జరగ- జరిగింది.
మరి ఎందుకు రెబల్ పోటీగా చేయడం జరుగుతుంది? ఫ్రెండ్లీ పోటీ ఫ్రెండ్లీ పోటీగా
అంటే మాకు అంతకు ఫ్రెండ్లీ పోటీ కంటే అంతకుముందు గతంలో సర్పంచ్ ఉన్నప్పుడు మంచి పనులు చేసారు.
ఆహా.
ఇప్పుడు కూడా నీ సొంత నిధులతోని డ్రైనేజీలు కానీ, ఇప్పుడు వీధి లైట్లు కానీ, బోర్లు రిపేర్ అయితే కానీ మంచి పనులు చేపిస్తారు సొంత డబ్బులతోటి. ఇంకా ఇప్పుడే చేపిస్తుంటే రేపు అధికారంలో ఉన్నాక ఇంకెంత చేపిస్తారు అని జనాలు మంచి నమ్మకంతో ఎన్నుకోవడం జరుగు- జరిగింది.
ఓకే, నెక్స్ట్ సేవ చేయాలంటే ఎవరైతే బాగుంటుంది ఫ్రెండ్లీ పోటీలో?
ఇక్కడ దుబ్బతండ దీపులో ఇక్కడ జరుగుతున్న ఎన్నికలు ఏంటంటే డబ్బు మదంకి అభివృద్ధి పదంకి జరుగుతున్న ఎన్నికలు ఇది. మేము వచ్చేసి అభివృద్ధి పదం వైపు ఉన్నాం. అంటే మాలోత్ ఇందిరా గారి నాయకత్వంలో పనిచేసి అభివృద్ధి పదం నడిపించుకోవాలనే మనస్వార్థంతో అందరం పనిచేస్తున్నాం. అవతల ఉండేది ఏంటంటే డబ్బు మదం.
ఇక్కడ దుబ్బతండ గ్రామ పంచాయతీ జీపీలో డబ్బు మదానికి లొంగదీసి అభివృద్ధి పదము నడవాలనే ఆలోచనలతో దుబ్బతండ గ్రామ పంచాయతీ ప్రజలందరూ కోరుకున్న విషయం.
నీతోటి యువకులకు నువ్వు ఏమని చెప్పదలుచుకున్నావు? అది ఒక సర్పంచ్ సర్పంచ్ అభ్యర్థి
అభివృద్ధికే ఓటేయమని చెప్పు.
సర్పంచ్గా మాలోత్ ఇందిరా గారిని గెలిపించి అభివృద్ధి పదం వైపు దుబ్బతండ జీపీని నడిపించవలసిందిగా మనవి.
పేరు ఉమ్. యువతకి ఏమని చెప్పదలుచుకున్నావు నీ యొక్క
యువతకు
మందుకు బానిస కాకూడదు యువత ఎప్పటికీ.
సొంత అభిప్రాయం? ఉమ్.
యువతకు మనవి చేయాల్సింది ఏమనగా, మనకు కావాల్సింది గ్రామ ప్ర గ్రామ పంచాయతీ అభివృద్ధి పదం.
ఉమ్. ఉమ్.
అటు డబ్బు మదము ఏరేది ఏది బాని.
ఇప్పుడు చూసాం కదండి, ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి హరిబాబు వారు గతంలో సర్పంచ్ కాబట్టి, ఆ సర్పంచ్ ఉన్నాడు వారు కాబట్టి వారంతా ఇక్కడ సేవా కార్యక్రమాలు కానీ, తను చనిపోయే కాలం చేసిన తర్వాత కూడా గ్రామానికి తన పేరు మీద కూడా హెల్పింగ్ నేచర్గా సేవలు చేయటం, అందించటం, మరి అదేవిధంగా గ్రామ పంచాయతీకి కూడా ఒక ల్యాండ్ కూడా తన పేరు మీద గుర్తుగా ఉండిపోవాలంటూ ల్యాండ్ కూడా కొనిచ్చి చేసిన అభివృద్ధి కోసమే ఈ రోజు కూడా మళ్ళీ మరొకసారి స్థానిక ఎన్నికల్లో కూడా ఫ్రెండ్లీ పోటీగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఫ్రెండ్లీ పోటీగా ఇక్కడ కొనసాగుతున్న విషయం. తను చేసిన సేవా కార్యక్రమాలు కావచ్చు, తను చేసిన సర్పంచ్గా ఉండి అభివృద్ధి విషయాలలో కూడా ప్రజలు చుట్టూ ఉన్న గ్రామ ప్రజలు నడిచి వస్తున్న వ్యక్తులను చూస్తే ఈ రోజు ఇక్కడ భారీ మెజారిటీతో గెలబోతున్నట్టుగా మాలోత్ ఇందిరా గారు చెప్పడం జరిగింది.